మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పక్ష ఫలితాలు పదహారు రోజుల పాటు వస్తుంటాయి పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము ముప్పై ఒక్క రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి పదిహేను రోజులు వస్తే మొదటి పూర్వపక్షం రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు పదహారు రోజులు వస్తూ ఉంటుంది ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండవ పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాశుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైచ్యం కానీ ఏమి ఉండదండి అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు మిమ్మల్ని ఊరికే లేనిపోనివేవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరుగారిపోయే పరిస్థితి కూడా ఏమీ సంబంధం లేదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా చేయము ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది దీంట్లో మన నా అంటూ ఏమీ ఉండదండి అండి మేషరాశి వారికి పదహారో తారీఖు నుంచి ఒక ఐదు రోజుల పాటు అంటే పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఈ ఐదు రోజులు జన్మంలోనే బుధుని యొక్క సంచారం జరుగుతుందండి తదుపరి మిగతా రోజులు నెల అఖరి వరకు ముప్పై ఒకటో తారీఖు వరకు మీకు వృషభంలో సంచారం జరుగుతుంది ఇక్కడ బుధుని యొక్క సంచారము జన్మంలో శుభ ఫలితములను ఈయజాలడు బుధుడు జన్మల్లో శుభ ఫలితములను ఇవ్వజాలడు ఏమి జరుగుతుంది అంటే చిన్నపాటి అనారోగ్యాలు పడోపవచ్చు అలాగే ఆలోచన ధోరణి కూడా కొంచెం చెడుగా ఉండవచ్చు లేకపోతే చెడు పక్కకి ఆకర్షితులు అవుతూ ఉండవచ్చు కొంతమంది అలవాట్లు ఏమైనా ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా మొత్తం మీద జన్మల్లో సంచరించే ఐదు రోజులు మాత్రం శుభ ఫలితములను ఇవ్వజాలడు తదుపరి వృషభంలోకి మారి అక్కడ నెలాఖరు వరకు ఉంటారు అక్కడ ఒక పదకొండు రోజుల పాటు సంచారం చేస్తారు కాబట్టి అక్కడ ద్వితీయుల్లో మాత్రం బుధుడు చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు ఏ విధమైన ఫలితాలు అన్నట్టయితే ధన ఆదాయం జరుగుతుంది కుటుంబ పరంగా చాలా చక్కటి ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది అలాగే పిల్లలు కూడా కొంచెం చక్కగా చదువుకోవటము చదువు మీద శ్రద్ధ పెట్టడము ఇట్లాంటివన్నీ ఉంటాయి ఇకపోతే వాక్కు మాట చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఎవరిని నొప్పించకుండా మాట్లాడడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది నిజానికి ఈ గ్రహాలన్నింటిలోకి కొన్ని కొన్ని చోట్ల కొంచెం తీవ్ర స్వభావాలు వస్తుంటాయి కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొంచెం దానికి అనుగుణమైనటువంటి విధిగా మారుతూ ఉంటుంది మనసు కూడా ఇక్కడ మీకు ఈయన మనం బుధుని గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఈ బుధునికి సంస్కృతంలో ఆయన పేరే సౌమ్యుళ్ళు అంటే నెమ్మదిగా సౌమ్యంగా ఉండేటటువంటి ఆయన మాట కూడా సౌమ్యంగానే ఉంటుంది అసలు ఇంకొక విషయం ఏంటంటే ఈ నవగ్రహాలలో శత్రుత్వం ఎవరితోనూ శత్రుత్వము లేనటువంటి గ్రహం ఏదైనా ఉందంటే అది సౌమ్యుడు అంటే బుధుడు ఈ బుధుడికి అంత చక్కటి గుణాలుంటాయి అసలు శత్రువు అజాత శత్రువు అండి ఆయన ఈ నవగ్రహాల్లో అజాత శత్రువు అంటే ఈయన భారతంలో అయితే ధర్మరాజు విధంగా ఇక్కడ బుధుని యొక్క ప్రవర్తన రెండో స్థానంలో ఉండటం వల్ల మాట కూడా చక్కగా అవసరం ఈ విధమైన ఫలితాలని ఆయన ఇస్తున్నారు ఈ మేషరాశి వారికి అలాగే మేషరాశి వారికి గురు యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారు తృతీయ స్థానంలో గురు యొక్క సంచారం శుభ ఫలితంలో ఇవ్వజాలదు మీ యొక్క స్నేహితులు కానివ్వండి దూరం బంధువులు కానివ్వండి తెలియని వారు కానివ్వండి తెలిసే వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానివ్వండి మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడ మీ స్థాయి వారు పై స్థాయి వారు కింద స్థాయి వారు కానీ ఎక్కడ మీకు అలాగే గృహంలో కూడా ఇంట్లో వాళ్ళు కూడా మనకి ఎంత సహాయ సహకారాలు అందించరు అలాగే ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎందుకంటే మనిషి సంఘజీవి కదండి అందరి యొక్క సహకారం మనకు ఉండాలి మన సహాయం వాళ్ళకు ఉండాలి ఇక్కడ ఈ తృతీయ స్థానంలో గురు యొక్క సంచారం మూలంగా వారి యొక్క సహాయ సహకారాలు మీకు అందక కొంచెం ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి ఈ విధంగా గురువు కూడా మీకు అనుకూలమైన ఫలితములన్నీ యువజాలడు ఇక చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి చతుర్థ స్థానంలో కుజు నిజానికి ఈ కర్కాటకంలో కర్కాటకంలో కుజుని యొక్క చతుర్థంలో నీచ స్థానం కూడా అయితే దానితో ఇక్కడ ప్రమే దాని ప్రమేయం ఏమి లేదు అది నీచా ఉచ్చ అనేటటువంటిది స్థానమే ప్రధానము కాబట్టి నాలుగవ స్థానంలో కుజుని యొక్క సంచారము శుభప్రదమైన పెద్ద మళ్ళీ ఇంకా ఇల్లు ఏదో రిపేర్ చేయించాలనుకున్నారు లేకపోతే ఇల్లు కొనాలనుకున్నారు లేకపోతే ఇవ్వాలనుకున్నారు లేదా ఇల్లు మారాలనుకున్నారు లేదా స్థలం కోర ఇట్లా మీరు ఏమైతే అనుకున్నారో ఇంటికి సంబంధించి కానీ గృహానికి సంబంధించిన కానీ వాటిలో ఒక అడుగు కూడా ముందుకి పడదు అలాగే విద్య విషయంలో కూడా పిల్లలు కూడా పెద్ద ఇంట్రెస్ట్ గా ఉండరు అలాగే తల్లి తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించుకోవాల్సి ఉంటుంది అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొంచెం వారికి అనుకూలమైన పరి ఫలితాలు ఈ పదిహేను రోజులు వాటికి కూడా రావండి ఈ విధమైన ఫలితాలని కుజున వల్ల కలుగుతూ ఉంటుంది ఇక పంచమంలో కేతు యొక్క సంచారం జరుగుతున్నది అది పూర్తిగా కాదండి అక్కడ నిజానికి సప్తమం నుంచి సష్టమంలో ఒక్కరోజు సంచారం చేస్తూ ఉన్నారు అది పదహారో తారీఖు ఇంకా పదిహేడవ తారీఖు నుండి తీసుకున్నట్టయితే మొత్తం నెలాఖరు ఒకరోజు వదిలిపెట్టే శైని ఇక తీసుకున్నట్టయితే ఐదో ఐదు ఐదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఐదవ స్థానంలో కేతు యొక్క సంచారము శుభప్రదమైన ఫలితం విభజాలు అశుభ ఫలితాలు ఇస్తుంది అది ఎవరి మీద అంటే ముఖ్యంగా ఈ యొక్క సంతానం మీద సంతాన స్థానం కాబట్టి సంతానం మీద వారికి విద్య మీద శ్రద్ధ తగ్గటము ఆటల్లో పెరగటము చెడు స్నేహాలు చేయటము ఆటల్లో పడి దెబ్బలు తగిలించుకోవటము ఇట్లాంటి కొన్ని అనర్ధాలు జరిగేటటువంటి అవకాశం పిల్లల మీదకే ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అట్లాగే ఏదో గుడికి వెళ్ళాలనుకున్నారు వెళ్ళలేకపోతారు కారణాలు ఏవైనా కావచ్చు టైం దొరకకపోవచ్చు ఇట్లా లేదు మీరు వెళ్ళాలనుకున్న టైంకి ఎవరో బంధువుల వాడు రావటం జరుగుతుంది మీరు వెళ్ళలేకపోతారు ఈ విధంగా మొత్తం మీద మీకు దేవుడి మీద దేవుడిని దర్శనం చేసుకుని ఆ పుణ్యాన్ని పొందేటువంటి అవకాశం కూడా లేకుండా పోయే అవకాశం ఉంటుంది ఇకపోతే ఈ మేష రాశి వారికి రాహుగ్రహ సంచారంగా తీసుకున్నట్టయితే ఒక పదిహేడో తారీఖు నుండి అంటే ఒక్క రోజు మాత్రమే పదహారో తారీఖు ఒక్క రోజు మాత్రమే మీకు పన్నెండో స్థానంలో ఉంటారు దాన్ని ఒక్క రోజు పక్కన పెట్టండి ఇక మిగతా నెల అంతా కూడా నెలాఖరు వరకు కూడా ఏకాదశి స్థానంలో సంచారం జరుగుతుందండి ఏకాదశి స్థానంలో సంచారం వలన రాహు యొక్క ఫలితం మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి ఏకాదశి స్థానంలో అనేటప్పటికీ దాన్ని లాభస్థానం కూడా అంటాం కాబట్టి మీరు ఏ పని చేసినా లాభం కనిపిస్తూ ఉంటుంది వృత్తిలో వ్యాపారాల్లో వ్యవసాయంలో లేదా ఒక గవర్నమెంట్ దానిలోనే ఉన్నారు బాగా చేసేవయ్యా ఒక పొగడత రావచ్చు ప్రైవేట్ లో ఉన్నారు పొగడతనా రావచ్చు డబ్బులైనా రావచ్చు లేదా మీరు కొంచెం ఉన్నతమైన పదవి కూడా ఇవ్వచ్చు వాళ్ళు మీ యొక్క సిన్సియారిటీ మెచ్చుకొని ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు రాహు యొక్క ఏకాదశి స్థాన ఫలితం వల్ల కలుగుతూ ఉంటాయి తదుపరి శుక్రుడు కూడా ఏ స్థానంలో మొత్తం నేలంతా కూడా అక్కడ ఉన్నారు శుక్రుడు పన్నెండవ స్థానంలో కూడా శుభ ఫలితాలు ఇస్తారండి ఇక్కడ పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల ఆయుధ ఆదాయం పెరుగుతుంది మామూలుగా వేరే గ్రహాలు ఉన్నట్టయితే ఖర్చులు పెరుగుతాయి ఇక్కడ ఆదాయం పెరుగుతుంది శుక్రుడి వల్ల అలాగే మోక్షానికి సంబంధించి బాగుంటుంది అలాగే శత్రువులు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు అలాగే మనో విచారం ఏం లేకుండా మనసు ఉల్లాసంగా ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి శుక్రుడి వల్ల కలుగుతూ ఉంటుంది భార్యాభర్తల మధ్య అనుమా అనునాగం పెరుగుతూ ఉంటుంది అలాగే సంగీత సాహిత్య నృత్యాలు ఇతర వాటిల్లో లతకాలలో ప్రవేశం ఉన్న వారికి మంచి ప్రోత్సాహం లభిస్తుంది అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కొంచెం లాభాలు వచ్చేట అవకాశం గోచరిస్తూ ఉన్నది అలాగే ఇక్కడ టీవీ ఫీల్డ్లోను సినిమా ఫీల్డ్లోను సోషల్ మీడియాలోను ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి కూడా చాలా అనుకూలమైన కాలంగా శుక్రుల యొక్క వేయస్థాన సంచారం తెలియజేస్తూ ఉన్నది ఇకపోతే వేయస్థానంలో శని యొక్క సంచారం జరుగుతోందండి శని యొక్క సంచారము వెయ్యస్థానంలో ఏమాత్రము అనుకూలమైన కాలము కాదు దీన్ని చెప్పాలి అన్నట్టయితే ఏలినాటి శనిగా మనం కూడా చెప్పుకోవచ్చు ఏ శని ప్రారంభమైంది మన ఏప్రిల్ నెల ముప్పై తారీఖు నుండి ఏ అయితే వెయ్యి స్థానంలో ఉన్నాడు కాబట్టి మూడు ఏళ్ళనాడు శనిలో కూడా మూడు చోట్ల అంటే వ్యయస్థానంలోను జన్మస్థానంలోను ద్వితీయ స్థానంలోను ఇట్లా అన్ని చోట్ల ఒకే రకమైన ఫలితాలు ఇవ్వరండి ఆయన ఇక్కడ మీకు స్థానం కాబట్టి ధనం విపరీతంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది ఆ ఖర్చు కూడా అర్థం అర్థం లేనటువంటి ఖర్చు అంతా వృధా ఖర్చు అంటారు చూడండి వృధా ఖర్చులు బాగా పెరిగిపోతూ ఉంటాయి మనో విచారం పెరుగుతూ ఉంటుంది కొంచెం శత్రుభయం కలుగుతూ ఉంటుంది అలాగే ఇది రాశిగతమైనటువంటి ఫలితాలు కాబట్టి ఇది ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే కొన్ని కోట్ల మంది దీని కిందకు ఒక రాశి కిందకు వస్తారు కాబట్టి ఇక్కడ ఆ అందరూ పరమ దుర్మార్గులు ఉంటారు పరమ పుణ్యాత్ములు ఉంటారు అయితే ఈ పరమ దుర్మార్గులకి కొంతమందికి చోర కొంతమంది దొంగతనం చేసే గుణం ఉందనుకోండి ఆ దుర్మార్గులు దొంగతనం చేసే గుణం ఉన్నట్టయితే వానికి శిక్ష జైలు శిక్ష పడేటటువంటి అవకాశం ఉంటుంది కొంతమందికి ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కొన్ని కోట్ల సంబంధించినటువంటి కదా అంటే కలతన నష్టం అంటే భార్య చనిపోవడం కూడా జరగవచ్చు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శని భగవానుడు ఏ స్థానం సంచారం వల్ల కలుగుతుంట ఈ మేషరాశికి ఈ విధంగా ఉన్నదండి అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ మేషరాశి వారికి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే బుధుని యొక్క సంచారం బాగుంది అలాగే ఇక ఒక్కరోజు మాట కేసు సంచారానికి గొప్పగా ఏమీ లేదు కానీ బుధుని యొక్క సంచారం పాక్షికంగా ఒక పదిహేను రోజుల పాటు పది రోజుల పాటు బాగుంది అలాగే శుక్రుని యొక్క సంచారం బాగుంది తప్పితే ఇంకా మిగతా గ్రహాలు ఇవి కూడా రాహు రాహు కూడా మనకి ఒక పదిహేడో తారీఖు నుంచి నెల అంటే రెండు రోజులు పోయినప్పటికీ పాక్షికంగా రాహువు శుక్రుడు రెండు గ్రహాలు రెండు గ్రహాలు బుధుడు పాక్షికంగా అంటే రెండు గ్రహాలు పాక్షికంగాను ఒక గ్రహం పూర్తిగాను అనుకూలమైనటువంటి పరిస్థితులు మనకి మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి ఎలాగూ ఖచ్చితంగా అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా కొన్ని ఉండనే ఉంటాయి అని చేత అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా కూడా అన్ని గ్రహాలను ప్రసన్నం చేసుకోవడానికి నవగ్రహ మంత్రాలు చేసుకోండి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి అంతా శుభం జరుగు శుభం భూయాలు